బ్రహ్మ విద్య కూడా ఎక్కడ ఉందంటే భగవద్గీతలో ఉంది. దాన్ని నువ్వు నేర్పితే కదా. పవిత్రానాయ సాధూనాం అంటే నీ హృదయములో ఉండే పవిత్రమైన.
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ. వెనకాల పూర్ణాహుతి మూట తీయండి. హోత మూడు రోజులు యజ్ఞం చేసిన హోత గారికి ఓం సప్తదే సప్త జిహ్వా సప్త సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో మేధా ప్రణస్వా ఘృతేన స్వాహా.
మనోహర్ గారు శివ శివ
ఓం అందరూ అందరూ ఒక్కసారి నిశ్శబ్దంగా ఉండండి. ఎవరి హోమగుండం దగ్గర వాళ్ళు పూర్ణాహుతి మూట దండం పెట్టుకుని అయ్యగారి చేతికి ఇచ్చేసేయండి. చాటతో సహా ఇచ్చేసేయండి. దండం పెట్టుకొని వారి చేతికి ఇచ్చేసేయండి. పది గుండాల దగ్గర పది హోమ పూర్ణాహుతులు ఉన్నాయి. అవి మీరు దండం పెట్టుకుని అయ్యగారి చేతికి ఇచ్చేసేయండి. ఆయన చేయి పట్టుకోండి. మీరు కూడా కంగారు పడకండి. ఇంతసేపు చేసిన కార్యక్రమం చివరి నిమిషంలో హడావుడవద్దు. అందరూ సావధానంగా మంచిగా కార్యక్రమం చేసుకోవాలి.
ఎవరు కూడా మాట్లాడతామా? నిజంగా అమ్మా నిన్న చక్కగా కార్యక్రమం చేసుకున్నాము కుంకుమార్చన. ఇప్పుడు కూడా ఎవరు మాట్లాడద్దమ్మా. అమ్మా ఎవరు కూడా మాట్లాడొద్దు.
ఏమండి, ఇక్కడ మేము గట్టి సర్వం వై పూర్ణాహుతిః.
అథో ఇయం వై పూర్ణాహుతిః. సాంగాయ సాయుధాయ సవాహనాయ సశక్తికాయ సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపాయ యజ్ఞపురుషాయ ఇమం పూర్ణాహుతిం హోష్యామి నమః స్వాహా.
రామ భక్త హనుమానికి, పురుష భగవానికి, శ్రీమద్ రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, భక్తవాడ అనాథరక్షక గోవింద. ఓం నారాయణ చేతాంసి దేవి భగవతి సా బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి. ఏమండి, మంగళ ద్రవ్యాలు ఇవ్వండి. శివపంతులు గారు అక్కడ ప్లేట్లలో పెట్టిన సుగంధ ద్రవ్యాలన్నీ కూడా.
అమ్మ కొద్దిగా యజ్ఞగుండం దగ్గర కాస్త డిస్టెన్స్ చూసుకోండి అమ్మ. ఆడవాళ్ళు చీరలు జాగ్రత్త. భక్తి ముఖ్యమే, భక్తి కంటే బలం భక్తి ముఖ్యం కాబట్టి చక్కగా కొద్దిగా వెనక్కి జరగండి. రెండు అడుగులు స్వామి వెనక్కి జరగండి కొద్దిగా అందరూ కూడా. హోమగుండానికి వెనక్కి జరగాలి. పిల్లలు ఉన్నారు జాగ్రత్త, పెద్దలు. అమ్మ చీరలు జాగ్రత్త, ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళు పంచలు కట్టుకున్నారు జాగ్రత్త, జాగ్రత్తగా చూసుకోండి, డిస్టెన్స్ చూసుకోండి. సులభ మసామపరాతే జతా విదహాతి వేదః. సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేద సింధుం దురితాత్యగ్నిః. దుర్గాం దేవీ గోశరణమహం ప్రపద్యే సుదరసి నమతే నమః. యోశ్చ వృద్ధే బహుళాన ఉర్వే భవాతోకాయ అగ్రే అత్రివన్మనసాగృహాణో.
జై బోలా యజ్ఞేశ్వర భగవాన్.
సర్వోపచార పూజాన్ పరికల్పయామి.
అందరూ కూడా సంయమం సాధించాలమ్మా.
ప్రదక్షిణ నమస్కారం.
తర్వాత మనకి మహదాశీర్వచనం ఉంటుంది. అలాగే మూడు రోజుల నుంచి చక్కనైనటువంటి కార్యక్రమానికి ఫలితముగా బ్రాహ్మణోత్తములకి చక్కనైనటువంటి సన్మాన సన్మానం కూడా ఉంటుంది కనుక అందరూ కూడా భక్తులు సహకరించగలరు. ఒకసారి ప్రదక్షిణ, అగ్నిప్రవేశ ప్రదక్షిణ.
అందరూ ఒకసారి దంపతులుగా వెళ్ళి ఒకసారి ప్రదక్షిణ చేసి లోపలికి రండి. అందరూ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా యాగశాల బయటికి వెళ్ళి ప్రదక్షిణ చేసి రావాలండి. లేకపోతే అందరూ ఎవరి చుట్టూ వాళ్ళు కూడా కొబ్బరికాయలు పగలగొట్టకుండా వేయకండి, పేలి తగులుతాయి అందరికీ, వేయకండి అమ్మా.
పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం హడావిడి పడితే పిల్లలు కూడా కంగారు పడతారు, అనవసరంగా తొక్కులాటలు అవుతుంది. కాబట్టి అట్లా కాకుండా ఒకసారి హారతి అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడే చక్కగా కూర్చోండి అమ్మా. భక్తులందరూ కూడా అందరూ కూర్చుంటే అందరికీ మనకు ఈ యొక్క కార్యక్రమం కానీ కాబట్టి హారతి అది ఇవ్వండి, ఆ ప్లేట్ ఇవ్వండి. ఉందా?
అందరూ నమస్కారం చేయండి. ఓం విద్యుత్
హిరణ్యపాత్రం మధో
పూర్ణం దదాతి.
ఏకథా బ్రహ్మణ ఉపహరతి రాజంచ విరాజంచాభిశ్రేర్యాచనా గృహే శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సాంగ సపరివార సమేత శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి రాజరాజేశ్వరి బాలా త్రిపుర సుందరి శ్రీ చండికా పరదేవత శ్రీ చాముండేశ్వరి దేవతాభ్యో నమో నమః. కర్పూర ఆనంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నమస్కారం చేసుకోండి.
జై బల జగదంబ మాతా మహారాణి చాముండేశ్వరి మాతా కీ హర నమః పార్వతీపతయే. అమ్మ ఒకవైపు వారు చెప్పారు, ఇంకోవైపు వారు చెప్పలేదు. కాబట్టి ఇద్దరు వైపు గట్టిగా చెప్పాలి. హర నమః పార్వతీపతయే హర హర. డెబ్బై ఐదు శాతం చెప్పారు, బయట వాళ్ళు చెప్పలేరు. అందరు కలిసి చెప్పాలన్నమాట ఇంకోసారి. హర నమః పార్వతీపతయే. ఎవరు కూడా మాట్లాడద్దు. మా యొక్క శబ్దం అందరికీ వినిపిస్తుందని అనుకుంటున్నాము. ఎవరు మాట్లాడద్దు. మంచి ఆశీర్వచనం జరుగుతుందమ్మా ఇప్పుడు. ఎవరు కూడా మాట్లాడకండి. అందరికి కూడా భక్తులందరికీ కూడా అవభృతం చెప్పించేయండి. ఓం యో వేద బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే ఆశ్చర్యేణైవైనం ప్రణయతే బ్రాహ్మణో వై సర్వా దేవతాః యావదేర్వై దేవతాస్తాः సర్వా వేద విద బ్రాహ్మణే వసంతి. అయ్యాధ్యానంతరాయ సర్వస్తామాదిరాత్రవత్తమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య యతి సర్వమేవ వేదాప్నోతి.
సర్వం జయతే.
శతంజీవ జనతా వర్ధమాన ఇత్యభినిగమా భవతి శతమితి శతం దీర్ఘమాజర్మరుతేనావర్ధయంతి.
భవతి శివేశం భవతి
ఆయుష్టాగ్నే హవిషాదిధానా కృతప్రదేవ కృతజానరేధే అగ్నేయస్వియశసేమర్పయేంద్రావతి ఎంపచతే మిహావహ పశ్యతి పుత్ర ప్రియే ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి.
ప్రేయసి ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి విశ్రుతి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి
బ్రాహ్మణోత్తములు కూర్చోండి. మహి విశ్రుతి విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి మహి అక్షరే అక్షరే తే తే అక్షరే నామాని నామాన్యక్షరే తే తే అక్షరే నామాని
అభ్యనామాని నామా ఏ అభ్యనామాని సుకృతగో సుకృతం నామాన్యభ్యే అభ్యే నామాని సుకృతం
నామాని సుకృతకం సుకృతం నామాని నామాని సుకృతం మామా సుకృతం నామాని నామాని సుకృతం సుకృతం నామ సుకృతము సుకృతం వా దేవేషు దేవేషు వా సుకృత సుకృతం మా దేవేషు
సుకృతమితి సుకృతం
మా దేవేషు దేవేషు మా మా దేవేషు బ్రూతాత్ బ్రూతాత్ దేవేషు మా మా దేవేషు బ్రూతాత్
దేవేషు ప్రోదాత్ ప్రోదాత్ దేవేషు దేవేషు ప్రోదాదిదేతి ప్రోదాత్ దేవేషు దేవేషు ప్రోదాదితి
అతిథి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యో దేవేభ్య ఇతి బ్రూతాత్ బ్రూతాదితి దేవేభ్యః
ఇతి దేవేభ్య దేవేభ్య ఇతి దేవేభ్య ఏవైవ దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ
దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య దేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం
ఏవైనమైనమేవైవైనమైనమేవైవైనమా ఏనమైనమే నమావేదయతి వేదయత్యైనమే నమావేదయతి ఆవేదయతి వేదయత్యావేదయత్యన్వనవేదయత్యావేదయత్యనో వేనమే నమన్మన్వేనం దేవా దేవా ఏ నమన్మన్వేనం దేవా జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానదభిజ్ఞానద అవశేన ఆయుత్సంభోదం.
కూర్చోండి. మనకు ఇంతటి మహద్భాగ్యాన్ని అమ్మ మాట్లాడదు, ఒకటే నిమిషం. ఉగాది నుండి విశ్వావసునామ సంవత్సరం నుండి కొత్త సంవత్సరంలో మరి మనకు ఒక సత్సంకల్పం చేశాం, రామాలయం అభివృద్ధి పదంలో నడవాలి అని చెప్పేటువంటి ఒక సత్సంకల్పం చేత మరి శతరుద్ర సహిత శతచండీ యాగం చేద్దాము స్వామిని మనందరికీ కూడా మహద్భాగ్యం కలిగించిన మొట్టమొదటి ఆద్యులకు మర్చిపోవద్దు సంకల్పం చేసిన వారు. ఈ సంకల్పం చేసిన ఆ శివయ్యను ఒక్కసారి మీరు అందరూ అభినందించాలి. ఎందుకంటే ఒక యాగం చేయాలి అంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అందులో శతరుద్ర సహిత శతచండీ చేయాలి అంటే చాలా ఓపిక కావాలి. దానికి తగ్గట్టుగా మరి చూడండి ఆంజనేయ స్వామి కూడా వచ్చిందా, మరి దానికి తగ్గట్టుగా వనరులు కూడా కావాలి. మరి కమిటీ వాళ్ళు, ఉత్సవ కమిటీ, అట్లానే ఈ యొక్క రామాలయం కమిటీ, ఆండాళ్ కమిటీ, ప్రతి ఒక్క కమిటీ మహిళా మాతృమూర్తులు ఎంతో పని చేశారు. మనం అందరిని అభినందించాలి. మరి ఇంతటి యాగం తన భుజస్కంధాల మీద వేసుకుని శాస్త్రోక్తంగా ఎక్కడ కూడా లోపాలు జరగద్దు స్వామి అని నిర్ణయం చేశారు. చేసి శ్రీపాద శర్మ గారికి మేము అడగానే పాపం వారు వేద పాఠశాలలో అంటే అందరిని వదిలిపెట్టి వెంకటేశ్వర వేద పాఠశాల, తిరుమల తిరుపతి వేద పాఠశాల మరి ప్రిన్సిపాల్ గారు వారు వారు మామూలు వారు కాదు, చాలా అరుదైనటువంటి స్థానంలో ఉన్నవారు, వేద సంరక్షణ చేస్తున్నారు అనునిత్యం. వారిని మనం గౌరవించుకోవాలి. మరి కోరుట్ల పట్టణంలో యాగం చేస్తున్నామని చెప్పగానే మరి ప్రభాకర్ శర్మ గారు ఒక వారం రోజుల నుండి ఇక్కడికి రావడం, యాగశాల ఎట్లా వేయాలి, ఎట్లా చూడాలి, ఇవన్నీ కూడా అలంకరణ చేసినటువంటి ప్రభాకర్ శర్మ గారు కూడా, ఎందుకంటే వారిని మర్చిపోవద్దు. వారికి ఆరోగ్యం సహకరించకపోయినా కేవలం అమ్మవారి మీద వారు ఎక్కడ కూడా నిదానంగా ఉంటారు. వారు లేటైనా పర్వాలేదు స్వామి ఏం వారు మరి అంత నిదానంగా మరి యాగశాల లోపల చూశారు కానీ ఎంత మంచి అలంకరణ చేశారు. దీనికి తోడు మన కోరుట్ల పట్టణంలో మరి అందరికీ ఒక విషయం ఏంటంటే, ఇది వేదం చదువుకొని వచ్చిన పిల్లలు అనునిత్యం కూడా మూడు రోజుల పాటు ఎంతో కష్టపడి వారి చదివి మనకు ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చారు. కాబట్టి వారికి మనం చేయాలి. మనం కోటి రూపాయలు ఇచ్చినా సరిపోతుంది ఒక యాగం. ఈ యాగం చేయాలి అంటే, శతచండి చేయాలి అంటే కోటి రూపాయలు ఇచ్చిన వారు మనం సరితూగలేము. కానీ పత్ర పుష్పం ఇవ్వాలి మనం. కాబట్టి మనం వారికి చిన్న సత్కారం చేస్తున్న మొట్టమొదటి లగ్నమైనటువంటి మరి శ్రీపాద శర్మ గారికి మీరు ఆలయ కమిటీ చైర్మన్ గారు మొట్టమొదలు శివ గారు, ఆంధ్ర సమితి రవి గారి దగ్గరికి వెళ్ళి శివ కప్పండి. అందులో కవరు.
తర్వాత సంవత్సరానికి ఇప్పుడు శతచండీ చేశాము, తర్వాత సంవత్సరం సహస్ర చండీ చేయాలి అని చెప్పేసి స్వామివారి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి అందరూ కూడా కోరుకుందాం.
చాలా సంతోషం. మా మనసులో ఉన్నటువంటి మా మనసులో ఉన్న అన్ని రోజులు అందరినీ కాశీ నుంచి కూడా పిలిపిద్దాం, మంచిగా ఘనంగా చేసుకుందాం.
చెప్పండి మా చెప్పండి.
రండి, ముందుకు రండి. ఎక్కడున్నారా? ఆ అజయ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఘాట్లుగా త్వరలో సీతమ్మ నదిని ప్రక్షాళన చేసి అందులో ధర్మ సందేహం లేదు. అందులో వేరే నీరు పారుతుంది కాబట్టి పారనీయకుండా చేసి ఒక మహిళా మూర్తి నిలబడితే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మీకోసం మీ బతుకమ్మలాడడం కోసం ఘాట్లు నిర్మాణం చేసి రేపటి రోజు అక్కడ నుండి మనం నీళ్ళ శోభయాత్ర అక్కడ నుండి గంగా నీళ్ళు తెచ్చుకోవాలి. కాబట్టి ఆ యొక్క మనం అక్కడి దాన్ని ప్రక్షాళన షురు చేద్దాం. ఇక్కడ అందరు పెద్ద మందితో ఒకటి ఇదొకటి అరే ఇంకొకసారి అనుకుంటారు సార్ రండి. కోట కృష్ణ ముగ్గురు చాలా కోట మరి శ్రీపాద శర్మ గారిని మా కాశీ ధన్యం గ్రూప్ ద్వారా మంగళాశాసనం అనేకమైనటువంటి ఆశీర్వచనం ఇస్తున్నా. కాబట్టి మీరు అందరూ ఒకసారి కనపడ చూడండి, మన మంచి మంత్రాలు విధంగా ఒకసారి అమ్మలు తల్లులు మీరు ఆశీర్వాదం చేయాలి పిల్లల్ని గట్టిగా భగవానికి.